హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అడ్వర్టైజ్మెంట్లో చూసే ఉంటారు, మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా, వేప ఉందా, లవంగం ఉందా, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు చూసినప్పుడు మీకేమనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే ఒకటి అనిపించింది. నేనే టూత్ పేస్ట్ Prepare చేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. టూత్ పేస్ట్ అయితే Prepare చేసుకోలేను, కానీ ToothPowder అయితే Prepare చేసుకోగలను. వెంటనే యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేసా, ఒక బామ్మ చిట్కా వచ్చింది. మనం ముందే మంతెన సత్యనారాయణ రాజు గారి ఫాలోవర్స్ కదా, ఆయన వీడియో కూడా చూసా. ఇవన్నీ చూశాక నేను ToothPowder Prepare చేసుకున్నా, అదే వాడుతున్నా. నాకు మంచిగా అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ ToothPowder ఎలా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. ToothPowder Prepare చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒకటి వేప, రెండు పసుపు, మూడు లవంగం, నాలుగు మిరియాలు, ఐదు ఉప్పు, ఆరు పుదీనా పువ్వు, ఏడవది త్రిఫల చూర్ణం. ఇవన్నీ కలిపి ToothPowder Prepare చేసుకోండి, వాడండి. ఈ ToothPowder ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలి అని అనుకుంటే మీరు అందులో తేనె వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.